Welcome to Aadham news. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం కొండపల్లి పురపాలక ఆధ్వర్యంలో కోటి దీపోత్సవం కార్యక్రమం 20న నియోజకవర్గంలోని మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కొండపల్లి పురపాలక చైర్మన్ చెన్నుబోయిన చిట్టిబాబు మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, కార్తీక మాసం చివరి రోజున అనగా నవంబర్ 20వ తేదీ సాయంత్రం 6 గంటలకు పవిత్ర సంగమం వద్ద కోటి దీపోత్సవం కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఆదేశాల మేరకు నిర్వహిస్తున్నట్లు కొండపల్లి పురపాలక కార్యాలయంలో మంగళవారం మీడియా సమావేశంలో వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి.
ఈ కార్యక్రమంలో కొండపల్లి పురపాలక నియోజకవర్గంలోని మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. మహిళలు ప్రతి ఒక్కరూ ఒత్తులు వెలిగించడానికి కావలసినవి. ఈ సమావేశంలో వైస్ చైర్మన్ చుట్టుకుదురు శ్రీనివాస్, కౌన్సిలర్ చనుమోలు నారాయణ, మహబూబ్ శుభాని, కొత్తపల్లి ప్రకాష్ పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
అందరికీ నమస్కారం అండి. ఈ నెల 20వ తారీఖు అనగా గురువారం సాయంత్రం 6 గంటలకి ఇబ్రహీంపట్నం ఫెర్రీ ఘాట్ వద్ద కృష్ణా గోదావరి సంగమం ప్రాంతంలో పవిత్ర సంగమంలో గురువారం ఆఖరి కార్తీక మాసంలో ఆఖరి అమావాస్య ఆ రోజు సాయంత్రం 6 గంటల కాడి నుంచి కోటి దీపోత్సవం చేస్తే బాగుండిద్ది, చెయ్యండి అని చెప్పనేసి మా ప్రీతమ నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారి ఆదేశానుసారం మున్సిపాలిటీ తరఫున ఆ సంగమం ప్రాంతంలో కోటి దీపోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పనేసి మా కౌన్సిలర్స్ అందరం ఒక నిర్ణయంతో అక్కడ చేస్తే బాగుండిద్ది, భక్తులకి మంచి సౌకర్యం, దైవభక్తి కల్పించడం అని చెప్పనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. కావున మున్సిపాలిటీ భక్తులు, ప్రజలు, అలాగే మిగిలిన ప్రాంతాల వారు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎవరైనా అతిథులు వచ్చే అవకాశం ఉందన్న కార్యక్రమం?
ఎంపీ గారు వస్తారు, ఎమ్మెల్యే గారు వస్తారు. ఇంకా ఎవరెవరు వస్తారు అనేది ఎమ్మెల్యే గారు చూసుకుంటారు.
ఈ దీపోత్సవం సంబంధించి దీంట్లో భాగస్వామ్యం కావాలంటే ఎలా, ఏమన్నా దరఖాస్తు చేసుకోవాలా లేకపోతే ఏమైనా పాసులు ఉంటాయా లేకపోతే ఎవరైనా వచ్చి
ఏం లేదండి, దరఖాస్తు ఏం లేదు. అందరికీ ఉచితంగా చేస్తామే. ఎవరి దానికి కావాల్సిన సామాన్లు వాళ్ళే తెచ్చుకోవాలి.
దీపాలకు సంబంధించి, దీపాలకు సంబంధించి
అక్కడ ఏర్పాట్లు మేము చేస్తాం. ఆ దీపారాధనకు కావాల్సిన కుందులు, ఒత్తులు అవన్నీ వాళ్ళే తెచ్చుకోవాలి.
కోటి దీపాలు వెలిగించారు.
ఎస్.